కర్మ వాటి ప్రతిఫలం గురించి ఒక కథ ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక జన్మలో చేసిన తప్పుకి ఎన్ని జన్మలకైనా శిక్ష తప్పదు. ఇదే కర్మ. ధృతరాష్ట్రుని పుత్రశోకమే ఉదాహరణ. హిందువులు పవిత్రంగా భావించే రామాయణ మహాభారతాల్లో మనిషి జీవిత విధానం ఉంది. మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, మనిషి చేసే మంచి చెడులు ఎలా జీవితంపై ప్రభావితం చూపిస్తాయి అన్నీ ఈ పురాణాల ద్వారా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. అందుకనే ఇప్పటికీ చాలామంది ఈ రోజు చేసిన తప్పుకి ఈ రోజు శిక్ష పడకపోవచ్చు, కానీ తప్పనిసరిగా దేవుడు చేసిన తప్పుకి ఏదో ఒక రూపంలో శిక్ష విధిస్తాడు అని అంటారు. అందుకు ఉదాహరణ ఈ కథ నిలుస్తుంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. దీంతో కృష్ణుడు పాండవులను తీసుకుని హస్తినాపురానికి వస్తాడు. వంద మంది కుమారులను పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు శోకసంద్రంలో మునిగిపోయి ఉన్నాడు. అదే సమయంలో పాండవులను తీసుకుని అడుగుపెట్టిన కృష్ణుడిని చూసి బోరున విలపిస్తాడు. చిన్న పిల్లాడిలా ఏడుస్తున్న ధృతరాష్ట్రుడిని కృష్ణుడు ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. అదే సమయంలో కోపంతో ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుడిని నిలదీస్తాడు. అన్నీ తెలిసి కూడా సాక్షాత్తు భగవంతుడివైన నువ్వు మొదటి నుంచి నువ్వు జరిగిందంతా చూస్తూ ఉండిపోయావు. ఇంత ఘోరం జరగకుండా ఎందుకు ఆపలేదు? కావాలనే ఇదంతా జరిగేలా చేశావు. నాకు ఈరోజు పుత్రశోకాన్ని ఎందుకు కలిగేలా చేశావు అంటూ ఆవేశంతో నిలదీస్తాడు. ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు సమాధానం చెబుతూ, ఓ రాజా, ఇదంతా చేసింది నేను కాదు, జరగనిచ్చింది నేను కాదు. ఇలా జరగడానికి నీ వంద మంది కుమారులు మరణించి నీకు పుత్రశోకం కలగడానికి కారణం నువ్వే, నీ పూర్వజన్మ కర్మ అని చెబుతాడు. అంతేకాదు, ధృతరాష్ట్రుడికి గత జన్మల గురించి చెబుతూ, నువ్వు యాభై జన్మల క్రితం ఒక కిరాతకుడివి. ఒకరోజు వేటకు వెళ్ళి రోజంతా వేటాడినా నీకు ఏమీ దొరకలేదు. అప్పుడు ఒక అశోక వృక్షం మీద నివసిస్తున్న రెండు గువ్వల జంటను వాటి గుండుని చూశావు. ఆ గువ్వలను చంపడానికి నువ్వు బాణం వేశావు. అవి తప్పించుకున్నాయి. ఆ గువ్వల జంట తమ కళ్ళ ముందే వంద మంది పిల్లలు అలా విచ్ఛిన్నమవుతున్నా ఏమీ చేయలేని అసహాయ స్థితిలో చూస్తూ ఉండిపోయాయి. ఆ పక్షుల గర్భశోకం నిన్ను వదలకుండా వెంటాడుతూనే ఉంది. ఈ జన్మలో నీ పాపం నుంచి విముక్తి అయ్యి కర్మబంధం నుండి విడిపించింది అని చెబుతాడు. అంతేకాదు, నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను ఉపేక్షించినా, ఎవరూ నిన్ను క్షమించలేకపోయినా నీ కర్మ నిన్ను తప్పక వెంటాడుతుంది. వదలక వెంటాడి ఆ కర్మ ఫలాన్ని అనుభవింపజేస్తుంది. కర్మ నుంచి ఎవరూ తప్పించుకోలేరు అని కృష్ణుడు అంటాడు. అయితే ధృతరాష్ట్రుడు కొంచెం సేపు సమాధానపడ్డట్టు అనిపించినా మళ్ళీ కృష్ణుడిని తిరిగి ప్రశ్నిస్తాడు. కర్మ అంత వదలని మొండిదైతే యాభై జన్మలు ఎందుకు వేచి ఉన్నట్టు, ముందే ఎందుకు శిక్షించలేదు అని ప్రశ్నిస్తాడు. దీంతో మళ్ళీ కృష్ణుడు చిన్న చిరునవ్వు నవ్వి, ఓ రాజా, వంద మంది పుత్రులను ఒకే జన్మలో పొందాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి, ఎన్నో సత్కారాలు చేయాలి.
నువ్వు ఈ యాభై జన్మల్లో ఈ వంద మంది పుత్రులను పొందడానికి కావలసిన పుణ్యాన్ని సంపాదించుకున్నావు. వంద మంది పుత్రులను పొందేంత పుణ్యం నీకు లభించాక నీ కర్మ తన పని చేయడం మొదలుపెట్టింది అని కృష్ణుడు చెప్పాడు. అది విన్న ధృతరాష్ట్రుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తూనే కుప్పకూలిపోతాడు. మహాభారతంలోని ఈ కథ మనకు ఏమి చెబుతుందంటే, మనం జన్మ జన్మలుగా సంపాదించుకున్న పుణ్యఫలాన్ని ఒక్క చెడ్డ పనితో తుడిచిపెట్టుకొని పోతాయని అంతరార్థం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పుకు ఎన్ని జన్మలెత్తినా శిక్ష అనుభవించాల్సిందే.